కేరళ అనంత పద్మనాభుడి సంపదలాగే మథుర బాకే బిహారీ కృష్ణుడికి కూడా అంతులేని సంపద ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. 54 ఏళ్ల తర్వాత ఆలయం గర్భగుడి కింద ఉన్న ఖజానా ద్వారాల్ని తెరిచారు అధికారులు. ఖజానాలో ఏముందో ఎంతుందో అని దేశమంతా ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. ఇప్పటి వరకు ఖాళీ పెట్టెలు మాత్రమే భాండాగారంలో లభించాయి.
ఉత్తరప్రదేశ్లో 54 ఏళ్ల తరువాత మధురలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన బాకే బిహారీ ఆలయం భాండాగారం తలుపులు తెరుచుకున్నాయి. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఆలయ భాండాగారాన్ని ప్రత్యేక కమిటీ పర్యవేక్షణలో తెరిచారు. న్యాయ నిపుణుల సమక్షంలో ఆలయ సంపద లెక్కింపు జరుగుతోంది. అనంత పద్మనాభ ఆలయంలాగే ఇక్కడ దేవుడి సంపదకు శేషనాగు కాపలా ఉంటుందని ప్రచారం ఉంది. బాకే బిహారీ కృష్ణుడి ఆలయం గర్భగుడి కింద భాండాగారాన్ని నిర్మించారు. ఖజానాకు వెళ్లేందుకు ఓ ద్వారం ఉంటుంది. అక్కడి నుంచి భాండాగారానికి మెట్ల మార్గం ఉంది. అక్కడే విలువైన సంపద ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇప్పటి వరకు ఖాళీ డబ్బాలు మాత్రమే లభించాయి. 1971లో కూడా బాకే బిహారీ ఆలయ ఖజానా తెరిచారు. అప్పట్లో ఎంతో విలువైన బంగారు ఆభరణాలు, వజ్ర వైఢూర్యాలు లభించాయి. సంపదను ఎస్బీఐ లాకర్లలో భద్రపరిచారు. అయితే అక్కడ మరింత సంపద ఉందని ప్రచారం చాలా ఏళ్ల నుంచి జరుగుతోంది. ఆలయ సంపద లెక్కింపుకు అనుకూలంగా, వ్యతిరేకంగా ఎన్నో న్యాయ పోరాటాలు జరిగాయి. చివరకు సుప్రీంకోర్టు ఆలయ సంపదను మరోసారి లెక్కించాలని ఆదేశించింది. దీనికోసం న్యాయ నిపుణులు, న్యాయమూర్తులతో కూడిన కమిటీని నియమించింది ధర్మాసనం. బాకే బిహారీ ఆలయ సంపద లెక్కింపు సందర్భంగా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చారు. ఆలయ భాండాగారానికి 160 ఏళ్ల ఘన చరిత్ర ఉంది. ఖజానాలో ఎంతో విలువైన బంగారం, వెండి నాణేలతో కూడిన కలశం లభించింది. గోస్వామి సామాజిక వర్గానికి చెందిన ఆలయ కమిటీ సభ్యులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అనంత పద్మనాభ ఆలయంలాగే ఇక్కడ దేవుడి సంపదకు శేషనాగు కాపలా ఉంటుందని ప్రచారం ఉంది. ఖజానా లెక్కింపును ప్రత్యక్ష ప్రసారం చేయాలని బాకే బిహారీ ఆలయ కమిటీ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. పద్మనాభ స్వామి ఆలయ సంపద లెక్కింపు సందర్భంగా కూడా ఇలాగే చేశారన్నారు. బాకే బిహారీ ఆలయం భాండాగారం తెరవడానికి చాలాసార్లు ప్రయత్నాలు జరిగాయి. కొన్నిసార్లు ఆలయ సంపదను కొల్లగొట్టే ప్రయత్నాలు కూడా జరిగాయి. 1864లో వైష్ణవ సంప్రదాయంలో ఈ భాండాగార నిర్మాణం జరిగింది. భాండాగారం లోపల చాలా బురద ఉందని కమిటీ సభ్యులు చెబుతున్నారు. ధనత్రయోదశి పర్వదినాన ఖజానాను తెరవాలని అధికారులు నిర్ణయించారు. ఎంతో మంది రాజులు ఈ ఆలయానికి విలువైన సంపదను దానం చేశారు.